హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో 20,000 రూపాయల చొప్పున నిధులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అయితే నేరుగా విడుదల కాబోతున్నాయి. ఈ యొక్క డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేస్తారా లేదా విడతల వారీగా జమ చేస్తామని అయితే రైతులందరికీ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ డబ్బులు ఏ తేదీనైతే విడుదలవుతాయో అదే తేదీన రైతుల ఖాతాలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు 3 విడతలుగా విడుదల చేస్తామని, తొలి విడతగా 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మూడో విడతగా 4,000 రూపాయలు, ఇలా 3 విడతల్లో రైతుల ఖాతాలలో మే నెలలో నేరుగా రైతులకు జమ అవుతాయని, దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు, అర్హుల జాబితానైతే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే పట్టాదారు పాస్బుక్లో, అదేవిధంగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా భూమి వివరాలు నమోదు చేసుకోవాలి. వీటితో పాటు ఖచ్చితంగా ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకుని ఉండాలి. అలాగే ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. కౌలు రైతులకు కూడా అందజేస్తామని అయితే విజ్ఞప్తి చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం కూడా నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching.